హలో అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇదైతే శుక్రవారం వ్లాగ్ అండి. ఇంకా శుక్రవారం ఉదయం ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసేసుకొని పూజ అయితే చేసేసుకుంటున్నానండి. ఈ వీడియోలో దొండకాయ వేపుడు ఇంకా మజ్జిగ చారు చేశానండి లంచ్లోకి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఎప్పట్లాగానే ఈరోజు కూడా ఉదయం 5 గంటలకే లేసానండి. లేచి ఇంకా ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసేసుకొని చక్కగా బయట అయితే ముగ్గులు పెట్టేసుకున్నాను. ముగ్గులు పెట్టేసి ఇల్లు అంతా తుడుచుకొని మాపు పెట్టేసుకొని ఇంకా బట్టలు ఉతికేసుకొని అన్ని పనులు చేసుకొని ఉదయం టిఫిన్ అయితే ఇంకా గోధుమ రవ్వ ఉప్మా చేసి పల్లీల చట్నీ చేశానండి. ఇంకా పల్లీల చట్నీ మా ఉప్మా చేస్తే ఇంకా చట్నీ ఏదో ఒకటి ఉండాలన్నమాట. లేదంటే మా పిల్లలైతే తినరండి ఉప్మా. వారంలో ఒక్కరోజు ఉప్మా చేసినా కూడా ఇంకా రోజు ఉప్మా అయినా అమ్మ అంటారనమాట. అందుకని చెప్పేసి ఇంకా పిల్లల కోసమైనా ఇంకా పల్లీల చట్నీ అయితే చేస్తానన్నమాట. ఇంకా పూజ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత నేను ఇంకా టిఫిన్ చేసేసి వచ్చానండి. పాలైతే ఇప్పుడే వచ్చినాయండి. మాకు 10, 10:30, 11 ఆ టైంకి పాలు వస్తాయన్నమాట. మేము గేదె పాలు తీసుకుంటాము. అవైతే వడపోసుకొని మనము కాసుకోవాలండి. బయట లూజ్లో ఇలా కొన్న ఆవు పాలైనా గేదె పాలైనా వడపోసుకోవాలన్నమాట. ప్యాకెట్ పాలు అయితే అంత అవసరం లేదు, కానీ మా ఈ విడి పాలు అయితే మాత్రం ఖచ్చితంగా వడపోసుకొని మనం వాడుకోవాలి. ఇంకా ఇవే ఇంకా రేపటి వరకు ఈ పాలే అనమాట. టీలకి కానీ పెరుగు తోడు పెట్టడానికి కానీ అంతా కూడా ఇంకా ఇవే కొద్దిగా తోడు పెట్టేసి మిగిలినవి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇంకా రేపు ఉదయం టీలకు కూడా ఇంకా ఇవే వాడతాము. ఇప్పుడైతే కొద్దిగా పాలు నిన్నటివి కొంచెం పాలు ఉంటే అవి కాసుకొని అయితే కొద్దిగా తాగేస్తున్నామండి. నేను మా బాబు ఇప్పుడు తాగుతాం అనమాట. కొంచెం బోర్నవిటా వేసేసుకొని చెరుకు గ్లాస్ అయితే తాగేస్తున్నాము. ఏదో ఒకటి ఇలా కడుపులో పడితేనే కానీ ఇప్పుడు నెక్స్ట్ పనులు అయితే చేయలేమండి. ఇంకా లంచ్లోకి అయితే దొండకాయ వేపుడును ఇంకా మజ్జిగ చారు చేస్తున్నానండి. ఈ దొండకాయలు ఇంకా రాత్రే బాగా నీళ్ళల్లో నానబెట్టేసి శుభ్రంగా కడుక్కొని ముక్కలు కట్ చేసి అయితే పెట్టేసుకున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మనకి అలాగా అయితేనే చక్కగా త్వరగా మగ్గుతాయి. ఇంకా రైస్లోకి కలుపుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట కూర. మా పిల్లలకు కూడా అట్లాగా వండితేనే నచ్చుతుందండి.
ఇంక ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని దాగ పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసి వేయించుకున్న తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి వేయించుకోవాలండి. ఉల్లిపాయలు ఇంకా ఎక్కువైతే వేయించుకోక్కర్లేదు, మనకి దొండకాయలు వేగడానికి ఎక్కువ టైమే పడుతుంది కాబట్టి ఇంకా దాంతోపాటే ఉల్లిపాయలు కూడా వేగుతాయి అన్నమాట. ఇలా లైట్గా వేయించేసుకొని మనము కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసేసుకోవాలి. దొండకాయ వేపుడును ఇంకా మజ్జిగ చారు అయితే సూపర్ కాంబినేషన్ అండి. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంక ఇప్పుడైతే దొండకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. కొద్దిగా పసుపును తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని చిన్న మంట మీద మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మనము ఉడికించుకోవాలన్నమాట. ఇంకా మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇందాక పచ్చిమిర్చి వేయడం మర్చిపోయానండి, అందుకని ఇంకా ఇప్పుడు అయితే వేసాను. తగినంత కారం కూడా వేసేసుకోవాలండి. ఇందాక నాకు ఫోన్ వస్తే మాట్లాడుకుంటూ వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను అనమాట. ఇంకా అప్పుడు కారం కూడా వేసేసుకున్నాను. వేసేసి ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసి అలాగా చిన్న మంట మీద మగ్గించేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి దొండకాయ వేపుడు. అసలు మసాలాలు ఏమి యాడ్ చేయకుండానే మనం ఇట్లా చేసుకుంటేనే కూర అనేది రుచిగా ఉంటుంది. ఇంక ఇప్పుడైతే మజ్జిగ చారు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ పెరుగు ఇంకా ఇంట్లో తోడు పెట్టిన గేదె పాలతో చేసిన పెరుగండి. నేను బయట ప్యాకెట్ పెరుగు అయితే చాలా తక్కువ వాడతానన్నమాట. మనం ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగే రుచిగా ఉంటుందండి. ఇప్పుడు అందులో కొద్దిగా నీళ్ళు అయితే పోసుకున్నాను. కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకొని కొద్దిగా కారం వేసుకోవాలి. అంటే కారం కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరండి. ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి. మేమైతే కారం కూడా వేస్తాను కొద్దిగా. వేసేసి ఇప్పుడు అంతా కూడా ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి.
మనకి మజ్జిగ చారు రైస్లోకి అయితే అసలు చాలా చాలా బాగుంటుందండి. పక్కన దొండకాయ వేపుడు పెట్టుకొని మజ్జిగ చారుతో తింటే అసలు ఎంత అన్నమైనా కూడా తినేయచ్చు. ఇప్పుడైతే తాలింపు అయితే రెడీ చేస్తున్నానండి. ఇంకా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. చితకొట్టిన వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసేసుకొని వేయించుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే కరివేపాకు కూడా వేసేసి కొద్దిగా పసుపు కూడా వేసేసుకోవాలండి. పసుపు మనం పెరుగులో వేసేస్తే ఏంటంటే పసుపు అనేది కొంచెం స్మెల్ వస్తుంది అన్నమాట. అలా రాకుండా ఉండాలి అంటే మనము ఇట్లా తాలింపులో వేసుకొని వేయించుకోవాలి. ఇట్లా పోపు మొత్తాన్ని వేయించేసుకోవాలి. ఇంకా అంతేనమాట. ఈ తాలింపునైతే మనము రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగ చారులో వేసేసుకోవాలండి. ఇంకా మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మనము ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఇంకా అంతే అనమాట. ఇంకా దొండకాయ వేపుడు కూడా ఇంకా రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకోవాలి. మాకైతే భలే ఇష్టమండి ఇట్లా దొండకాయ వేపుడును మజ్జిగ చారుతో తినడం అంటే చాలా చాలా ఇష్టం. ఈరోజు వ్లాగ్ అయితే ఇదండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి.